హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రాగి సంగటి అండి. సండే స్పెషల్ మా ఇంట్లో ఇవాళ ఈ రెసిపీ చేశాను. అదిరిపోయింది రుచి మాత్రం. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే పద్దతిలో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి.
ఎముకలకు బలాన్ని ఇచ్చి బరువును తగ్గించే ఈ రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి.
అండి, వారానికి ఒకసారైనా. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. వేడి వేడిగా సర్వ్ చేశారంటే ఊదుకుంటూ లొట్టలేసుకుంటూ తినేస్తారండి, అంత బాగుంటుంది. మరికొన్ని టేస్టీ రెసిపీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ నాటుకోడి కూర తీసుకున్నానండి. దీనిలో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ సైజు అల్లాన్ని కట్ చేసుకోవాలి ముక్కలుగా. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి కట్ చేసుకున్న అల్లాన్ని వేసుకోవాలండి. దీనిలోకి పెద్ద చిన్నులపాయ ఒకటి ఇలా రేకలుగా తీసుకొని వేసుకోవాలండి. దీనిలోకి ఈ సైజు కొబ్బరి ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోకి 2 టీ స్పూన్లు గసాలు వేసుకోండి. ఇలా 2 స్పూన్లు గసాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందు గ్రైండ్ చేసుకున్నాక తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మసాలాని ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోకి 2 ఉల్లిపాయలు ఇలా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి 3 పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ రెడీ చేసేసుకున్నాం. చికెన్ని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా. అన్నీ రెడీ అయినట్లే. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాంటి గిన్నె పెట్టుకొని దీనిలోకి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలోకి మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు 2 సరిపోతాయండి.
ఆయిల్ అనేది పల్లి ఆయిల్ వేసుకున్నానండి. పల్లి ఆయిల్ అయితే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. దీనిలోకి ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా వేగాక దీనిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం బాగా వేగాలండి. ఇప్పుడు దీనిలోకి ధనియాలు, చెక్క, లవంగాలు గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. 2 టీ స్పూన్లు అండి. ఇలా వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గంటితో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా కూడా 2 నిమిషాలు వేగితే
సరిపోతుందండి.
ఈ మసాలా మొత్తం ఇలా బాగా వేగాక
దీనిలోకి ముందుగా కడిగి పెట్టుకున్న
ఈ చికెన్ వేసుకోవాలండి.
చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మసాలా మొత్తం ముక్కలకు పట్టేదాకా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిలోకి 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలండి.
ఇలా కారం వేసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక మళ్ళీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి. ఉప్పు కారం ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేదాకా మగ్గించుకోవాలి. చికెన్ని నూనెలోనే ఇలా 5 నిమిషాలు బాగా కుక్ అయ్యాక దీనిలో ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ముక్క మునిగాక ఇంకా పైకి రావాలండి వాటరు. ఇలా వాటర్ పోసుకొని గంట ఒకసారి మిక్స్ చేసుకొని, ఇందాక మనం ఒక స్పూనే కదా ఉప్పు వేసింది, అది ముక్కకు పట్టడానికండి. ఇప్పుడు పులుసులోకి కూడా వేసుకోవాలి ఉప్పు అనేది. ఇలా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫ్లేమ్ అనేది ముందు హై ఫ్లేమ్లో పెట్టుకొని
కూర ఉడకడం స్టార్ట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు కూర ఉడికేలోపు ragisangati ప్రిపేర్ చేసేసుకుందాం.
ఇలా ఒక గిద్ద బియ్యం వేసుకొని ముందుగా కడగాలండి. కడిగి బాగా ఉడికించుకోవాలి. బియ్యాన్ని ఇలా కడిగాక దీనిలోకి అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇలా 5 గ్లాసులు వాటర్ పోసుకొని అన్నాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి.
కూర ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చికెన్ అనేది ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ మధ్యలో ఒకసారి గంటతో ఒకసారి మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఒక పక్క చికెన్ ఉడుకుతుంది కదా, మరో పక్క ragisangati కోసం రైస్ ఉడుకుతుంది. రైస్ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలండి.
ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రైస్ మెత్తగా ఉడికిపోతుంది.
చూడండి, రైస్ అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, రైస్ అనేది మెత్తగా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ఏ గిద్దతో అయితే వాటర్ పోసుకున్నామో అదే గిద్దతో కాసిన వాటర్ పోసుకోవాలండి. హాఫ్ గిద్ద ఇలా పోసుకొని పిండి వేసే ముందు ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఇలా మిక్స్ చేసుకొని
మనం ఏ గ్లాస్ అయితే రైసు వాటర్ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల పిండిని వేసుకోవాలి. ఇలా 2 గ్లాసుల పిండిని వేసుకొని మూత పెట్టేసుకోండి. వెంటనే ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి సిమ్లో.
చూడండి, పిండి అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోవాలి. ఈ వేడి మీదే కలిపేసుకోవాలండి.
స్టవ్ ఆపేసుకొని కిందకి దించుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. పిండి మొత్తం బాగా రైస్లో కలిసేదాకా బాగా కలుపుకోవాలి. వేడి మీద కలుపుకుంటేనే బాగా కలుస్తుందండి.
చూడండి, వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది. దీనిలోకి ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కలుపుకోండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇలాంటిది బాక్స్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకొని దానిలోకి నెయ్యి వేసుకొని గిన్నెకి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్నారంటే మనం రాగి ముద్ద చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చేత్తో చేసుకునే వాళ్ళు ఉంటారండి, అందరికీ కుదరదు కదా. ఇలా బాక్స్లో కానీ గిన్నెలో కానీ చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. తీసుకొని మిగతాది మూత పెట్టేసుకొని చూడండి, ఇలా కనుక చుట్టుకున్నారంటే చక్కగా ముద్దలాగా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో ఇలా చేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, రాగి ముద్ద అనేది చక్కగా రెడీ అయిపోయింది. దీనిలో కనుక
చికెన్ పులుసు వేసుకొని తిన్నారంటే మామూలుగా ఉండదండి, రుచి అదిరిపోతుంది. ఇప్పుడు చికెన్ పులుసుని తీసుకుందాం.
నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. నూనె అనేది చూడండి చక్కగా ఇలా పైకి తేలింది. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం.
వేడి వేడిగా రాగి ముద్దలో వేసుకొని తినేద్దామండి.
ఈ రాగి ముద్దలోకి నాటుకోడి పులుసు వేసుకొని తిన్నామంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు కర్రీ వేసేసుకుందాం. ముందుగా దీనిలోకి 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్నాక పులుసు వేసుకోవాలి. ఇలా నాటుకోడి పులుసు వేసుకొని తిన్నారంటే మామూలుగా ఉండదు.
రుచి అనేది ఇలా ఊదుకుంటూ వేడివేడిగా తినేయడమేనండి.
వేడి వేడిగా ఇలా తిన్నారంటే ఆహా అనాల్సిందేనండి ఎవరైనా, అంత బాగుంది.
స్పైసీ అండ్ టేస్టీగా రుచి మామూలుగా లేదండి,
అదిరిపోయింది.
ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.